తమిళనాడులో స్టాలిన్ తరహాలో chandrababu ఏపీలో నిర్ణయాలు తీసుకుంటున్నారు. గతంలో తమిళనాడులో రెవెన్యూ రాజకీయాలు నడిచేవి. ముందు ప్రభుత్వం చేపట్టిన మంచి పథకాలను సైతం రద్దు చేసేవారు. ప్రతిపక్ష నేతలపై కేసులతో వేధించేవారు. అయితే స్టాలిన్ సీఎం అయిన తర్వాత పరిస్థితి మారింది. ముందు ప్రభుత్వ నిర్ణయాలను, పథకాలను గౌరవించారు, కొనసాగించారు స్టాలిన్. ఇప్పుడు అదే బాటలో chandrababu నడవడం విశేషం. గత ఐదు సంవత్సరాలుగా జగన్ ముందు ప్రభుత్వ పథకాలను రద్దు చేసిన సంగతి తెలిసిందే. చివరికి ప్రభుత్వ కార్యాలయాల రంగులను సైతం మార్చేశారు. కానీ chandrababu మాత్రం ఆ పని చేయడం లేదు. చివరికి ఒక పథకానికి సంబంధించిన జగన్ ఫోటోను కూడా తొలగించే ప్రయత్నం చేయలేదు. అదో ఫోటోతో కూడిన కిట్ను విద్యార్థులకు అందించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఏపీ సీఎంగా chandrababu ప్రమాణ స్వీకారం చేసిన సంగతి తెలిసిందే. ఈ రోజు ఆయన సచివాలయంలో బాధ్యతలు స్వీకరిస్తారు. కీలకమైన ఐదు ఫైళ్లపై సంతకం చేస్తారు. అదే సమయంలో అత్యవసర విభాగాలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రోజు నుంచి పాఠశాలలు ప్రారంభమైన సంగతి తెలిసిందే. స్కూల్ విద్యార్థులకు అందజేస్తున్న విద్యా కానుక కిట్లపై ఇప్పటికే జగన్ బొమ్మలను ముద్రించారు. విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి అందించాలన్న కోణంతో రెండు నెలల క్రిందటే వాటిని ముద్రించి అందించేందుకు సిద్ధం చేశారు. అయితే జగన్ బొమ్మ ఉన్నా సరే వాటిని విద్యార్థులకు పంపిణీ చేయాలని chandrababu ఆదేశించారట. ఈ విషయాన్ని టీడీపీ తన అధికారిక ఎక్స్లో ట్వీట్ చేసింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన chandrababu కీలక నిర్ణయం తీసుకున్నారు. జగన్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన రెండు ముఖ్యమైన పథకాలను పేర్లు మార్చారు. జగనన్న విద్యా కానుక పేరును స్టూడెంట్స్ కిట్గా మార్చారు. ఈ మేరకు ఇప్పటికే గైడ్ లైన్స్ కూడా విడుదలయ్యాయి. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు రెండు జతల స్కూల్ యూనిఫామ్, పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, డిక్షనరీ, స్కూల్ బ్యాగ్తో కూడిన కిట్ను అందించే పథకాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించారు జగన్. తద్వారా ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన ఫలితాలు సాధించేందుకు కృషి చేశారు. ఏడాది దాదాపు ముప్పై ఆరు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల మంది విద్యార్థులకు ఈ కిట్లు అందివ్వనున్నారు. అయితే వీటి సరఫరాకు గత జగన్ ప్రభుత్వమే ఆర్డర్ ఇచ్చింది. ఇక పేద విద్యార్థుల కోసం జగన్ ప్రవేశపెట్టిన మరో పథకం జగనన్న గోరుముద్ద. ఈ పథకం పేరు కూడా మార్చేసింది chandrababu సర్కార్. పీఎం పోషణ గోరుముద్ద పేరుతో ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. రెండు వేల ఇరవై జనవరిలో ఈ స్కీమ్ను ప్రారంభించారు జగన్. రోజుకో మెనుతో పిల్లలకు పౌష్టికాహారాన్ని అందించడమే లక్ష్యంగా ఈ స్కీమ్ను విజయవంతంగా అమలు చేశారు. ఇవాల్టి నుంచి ఏపీ వ్యాప్తంగా స్కూల్ ప్రారంభమయ్యాయి. జగనన్న గోరుముద్దలో భాగంగా ప్రభుత్వ స్కూళ్లలో విద్యార్థులకు చిక్కీలు కూడా అందించేవారు. గతంలో చిక్కీలపై జగన్ ఫోటోతో కవర్ ప్రింట్ చేయగా కొత్తగా వచ్చిన ప్రభుత్వం వాటిని తొలగించి ఏపీ ప్రభుత్వ రాజముద్రతో రూపొందించింది. ఇక త్వరలోనే విద్యా దీవెన, వైఎస్ఆర్ చేయూత లాంటి పథకాల పేర్లు కూడా మారనున్నాయి.